రోడ్లు, వాటర్ పోరాడతానండి. రోడ్ల కోసం అండి మేనిఫెస్టోలో లేదు, నేను దానికోసమే పోరాడతాను. గతంలో నాకు ఆ సమస్యల గురించి తెలుసు. మా రైతులు, మా వాళ్ళు, మా బంధువులు కానివ్వండి, మా దగ్గర పనిచేసిన వాళ్ళు కానివ్వండి, మనకి స్నేహితులు కానివ్వండి, ఈ నియోజకవర్గంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, నీటి గురించి ఎదుర్కొంటున్న సమస్యలు వాళ్ళు నాకు చెప్పడం వల్ల నేను దానికోసం పోరాడాలని ఢిల్లీకి వెళ్ళి కూర్చొని, అసెంబ్లీలో కూర్చొని ఢిల్లీ నుంచి దానికి పరిష్కారం తీసుకురావాలని నేను వచ్చానండి బయట.
మీరు ఎమ్మెల్యేగా
రైతుల కోసం, చిన్న సన్న కూలీల కోసం మేము ముందుకొచ్చామండి. మా నాయకులు మేము ఏమనగా ఇప్పుడు నేను చెప్పేది ప్రజల కోసం నేనేం చేస్తానని అడిగారు అన్నగారు. అన్న, గత 76 సంవత్సరాల నుంచి పత్తిపాడు సమస్య, నీళ్ల సమస్య ఎదుర్కొంటున్నారు. మన గుంటూరు నుంచి పర్చూరు వరకు కాలువ ఒకటి మంజూరు చేస్తే 3 నియోజకవర్గాల్లో ప్రజలు చక్కగా ఉంటారు, రైతులు హ్యాపీగా ఉంటారు. తాగునీరు, సాగునీరు రెండూ బాగుంటాయి. ఆ కాలువ కోసం కానివ్వండి, గ్రామాల్లో రోడ్ల అభివృద్ధి కోసం కానివ్వండి, ఎవరు అయితే ఇబ్బందులు పాలవుతున్న ప్రజలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళందరి కోసం నేను పోరాడతానని మాటిస్తున్నాను.
మేడం.
అందరికీ నమస్కారం అండి. భారత చైతన్య యువజన పార్టీ బోడే రామచంద్రరావు గారు మాకు అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ఈరోజు 18/4/2024 నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్ విజయవంతంగా జరిగింది. రేపటి నుండి పల్లె పల్లెకి తిరిగి గడప గడపకు వెళ్ళి సమస్యలు తెలుసుకొని ప్రజల కోసమే పోరాడడం కోసమనే నేను ముందుకొచ్చాను. అయితే ఓటు బ్యాంక్ కోసం, ప్రజల సమస్యల కోసం, పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పోరాడి నిలబడి ఏదొచ్చినా ఏది జరిగినా ఎన్ని ఉన్నా కానీ పోరాడి సమస్యలు తీరుస్తానని మాటిస్తున్నాను ప్రజలందరికీ.
చిలుకు జరుగుతున్న రాజకీయాలు ఎన్నో జరిగినాయి, ఎంతోమంది నాయకులు వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా వైసీపీ నాయకులు లీడ్లో ఉన్నారు, గతంలో టీడీపీ నాయకులు లీడ్లో ఉన్నారు. కానీ ఏ గవర్నమెంటు ప్రజల సమస్యలు తీర్చిందని మేము అనుకోవటం లేదు. రైతులు బాధపడుతున్నారు, ఆడపిల్లలు బాధపడుతున్నారు, ప్రజలు చాలా సమస్యలతో ఎదుర్కొంటున్నారు. టీడీపీ వస్తే కమ్మ సామాజిక వర్గం, వైసీపీ వస్తే రెడ్డి సామాజిక వర్గం, కమ్యూనిస్టులు వస్తే కమ్యూనిస్టులు వీళ్ళదేముంది అనే లెక్కలో ఏదో ప్రజల కోసం పోరాడుతున్నామని కమ్యూనిస్టులు చేతనైన వాడికి పోరాడుతున్నారు. కాంగ్రెస్ వస్తే కాంగ్రెసు అసలు మూలాలే లేకుండా చేసింది కాంగ్రెస్. ఆనాడు మనల్ని అధోగతి పాలు చేసింది కాంగ్రెస్ ప్రజలందరినీ.
మీ మీ అధినాయకుడు కూడా బీసీ కులంతో బీసీ గళమెత్తుకొని వచ్చాడు కదా.
అలాంటి బీసీ ఒక్కదాని కోసమే కాదండి, రైతుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం
మేనిఫెస్టో రిలీజ్ చేశారా ఏమన్నా?
రిలీజ్ చేసామండి. పార్టీ తరఫు నుంచి మా అధినాయకుడు, మా అధ్యక్షుల వారు బోడే రామచంద్రరావు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో.